Welcome to P S V G R News.
తీసుకొని తీసుకుని అప్పుడే వద్దు, ఫస్ట్ అయిపోయింది, ఫ్లాగ్ అయిపోతే.
నువ్వు వచ్చినావంటే ఏదో చేస్తావు.
బాగుంది.
రంజిత్ మేడం వచ్చేసిందా?
సార్ కమిన్స్ వెళ్తే వచ్చి జాయిన్ అవుతారు.
Flag salute.
Madam.
So ఇప్పుడు రెండు మాటలు చెప్పండి.
కోరుతున్నాం మరి మీరు.
మిమ్మల్ని ఇబ్బంది పెట్టను. ఆ, రెండు మాటలు చెప్తాను. ఈ రాజ్యాంగాన్ని రాజ్యాంగ సభ లేదా రాజ్యాంగ కమిటీ రాయడానికి
దేశభక్తులు ఉన్న వాళ్ళ జుట్టు లెక్కలే.
Punjab Sindh Gujarat Maratha Vindhya Himachal Yamuna Ganga Uchchal जलधि तरंगा तव शुभ आशिष मागे गाहे तव जय गाथा। जनगण मङ्गलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
జై హింద్.
చిరు సార్ వద్దంటావా? సార్ ఒక్కసారి నవ్వండి సార్.
దినోత్సవం అంటే రాజ్యాంగాన్ని రూపుదిద్ది ఈరోజు అమల్లోకి తెచ్చిన రోజు. మనకి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ స్వాతంత్రం వచ్చినా కానీ రాజ్యాంగాన్ని తయారు చేసి మనకి ఓటు హక్కు కానీ అన్ని స్వేచ్ఛ అన్నీ మనకి ఈ రోజు నుంచి వచ్చాయి. కాబట్టి ఈరోజు మనం దీన్ని గణతంత్ర దినోత్సవంగా జరుపుకుంటున్నాము. అందరికీ నా ధన్యవాదాలు.
నా మందరి తరపు నుంచి చిన్న రిక్వెస్ట్, చిన్న చేంజ్ ఏంటి అంటే, అది రీసెంట్గా బెస్ట్ ఎంప్లాయీస్ అనేది మున్సిపాలిటీ తరపు నుంచి పంపించడం జరిగింది. సో వెళ్ళిన లిస్టులో కూడా చాలామంది నిజంగా వర్క్ఫుల్ పర్సన్సే ఉన్నారు. సో అది చాలా సంతోషం. సో మా అందరి తరపు నుంచి ఒక చిన్న నిరాశ ఏంటంటే, అనిల్ సార్ కూడా వచ్చి ఉంటే చాలా బాగుండేది, రాలేకపోయింది. బట్ ఏదేమైనా సరే వాళ్ళు అవార్డులు గెలుచుకో ఉండొచ్చు. సార్ అయితే ప్రజల మనసు, స్టాఫ్ మనసు గెలుచుకున్నాడు. సో ఈ చిన్న కోరిక ఏంటంటే, అవును, సో ఈరోజు మనందరం సార్కి ఇచ్చే గౌరవం ఏంటంటే, ఈరోజు జెండాని ఆవిష్కరించాల్సిందిగా సార్ చేతుల మీదుగా ఆవిష్కరించాల్సిందిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇది నా రిక్వెస్ట్.
రెడీ చేసేది ఆయనేనా?
కాకపోతే యాజ్ పర్ ప్రోటోకాల్ ప్రకారము వార్డ్ అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీ ఎవరైతే ఒక ఇన్స్టిట్యూషన్కి, ఒక ఆర్గనైజేషన్కి హెడ్గా ఉంటారో వాళ్ళ చేతుల మీదుగా నిర్వహించడం మరి ప్రోటోకాల్ అది. నేను దగ్గరుంటాను కాబట్టి చిరంజీవి గారిని మీరు మొదలు పెట్టవలసిందిగా కోరుతున్నాము. ఫ్లాగ్ హాస్టింగ్ అనేది చాలా గౌరవంతో కూడుకుంది.
దారం లాగా ఎగరేసేది ఆయనే లాస్ట్కి.
మీకు భారతదేశాన్ని పరిపాలించుకోవడం చేత కాదు, మేము మీకు స్వతంత్రం ఇస్తే మీరు ఎలా పరిపాలించుకుంటారు అని చెప్పి హేళనగా మాట్లాడిన టైంలో భారతీయులు ఎవరు కూడా తక్కువ కాదని, మనకంటూ సొంత రాజ్యాంగం ఉంటుందని, మనం కూడా ఆల్రెడీ డెవలప్ అయిన దేశాలతో పోటీ పడి రాజ్యాంగాన్ని రాసుకోగలమని చెప్పి మన నాయకులు అంబేద్కర్ కానివ్వండి, మంచి టీం అంతా కలిసి రాజ్యాంగాన్ని నిర్మించడం జరిగింది. గొప్పతనం ఏంటంటే ఈరోజు ప్రపంచ రాజ ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి రాజ్యాంగాలన్నింటిలో కంటే భారతదేశ రాజ్యాంగము చాలా పెద్దది, చాలా విలువైనది. అన్ని దేశాలతో కంపేర్ చేసుకుంటే ఈ దేశంలో రాజ్యాంగం అనేది చాలా అద్భుతంగా నిర్మించబడింది. ప్రాముఖ్యత ఏంటంటే చేతి రాతతో రాయబడినటువంటి రాజ్యాంగం మన రాజ్యాంగం. సో అలాంటి గొప్ప రాజ్యాంగం, అలాంటి దేశంలో పుట్టడం మనందరం యొక్క అదృష్టం. అలాంటి రాజ్యాంగం కింద మనందరం కూడా ఈరోజు ఆ యొక్క స్వేచ్ఛ స్వతంత్రాలని, సార్వభౌమత్వాన్ని అనుభవిస్తూ భారతదేశ పౌరులుగా ఉన్నందుకు మనందరం కూడా గౌరవిద్దాం. Thank you.
Volunteers, సచివాలయ సిబ్బందికి మరియు మన కౌన్సిలర్ మేడంకి, ఈ ఉత్సవానికి పాపం ఇచ్చేసిన అంగన్వాడీ స్కూల్ పిల్లలకి చాలా చక్కగా తయారై వచ్చారు అంగన్వాడీ పిల్లలు. వాళ్ళ మేడంకి, వాళ్ళ పేరెంట్స్ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సార్కి మన అనిల్ సార్ చెప్పినట్టు బాగా కష్టపడి మూడు వార్డులకి బాగా కష్టపడి పనిచేస్తారు. కమిషనర్ గారు ఏ పని చెప్పినా పాపం అక్కడికి వెళ్ళి చేశారు. రాకపోయినా కానీ పాపం ఇప్పుడు జెండా ఎగరేసి చూడండి, పూలని ఆయన మీద రాలే, మిగతా ఎవరి మీద రాలేదు. అంటే ఏమైనా అర్థము అదనమాట అవార్డు మనకు కావాల్సిన. కష్టపడి మనం పని చేస్తుంటే ఈసారి కాకపోయినా ఇంకోసారి వస్తుంది ఖచ్చితంగా, రాకుండా పోయే ఛాన్సే లేదు. ఇప్పుడు కాకపోతే కాకపోతే ఈ టైంలో రాలేదు కాకపోతే నెక్స్ట్ టైం వస్తుంది ఖచ్చితంగా. కాబట్టి ఆ స్పీడ్తో మనందరూ పనిచేయాలి. మన క్యాష్ ఎట్టయితే ముందున్నామో అదేవిధంగా అన్నింటిలో కూడా మనము ఖచ్చితంగా ముందుంటాము, బాగా చేస్తాము అందరికీ కోరుకుంటున్నాను. Thank you.
Thank you sir.
Republic day శుభాకాంక్షలు. ఈరోజు ఒక కార్టూన్ చూశాను నేను. ఆ కార్టూన్లో ఏమంటే, భరతమాత తల్లికి ఒక చిన్న శిశువు జన్మించి అంబేద్కర్ గారు పట్టుకో ఉంటారు. ఆ శిశు సాయి జవహర్లాల్ నెహ్రూ, వల్లభాయ్ పటేల్ అందరూ చూస్తుంటారు. చాలా చాలా అర్థం ఉందన్నమాట దాంట్లో. అంటే ఈరోజు మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత రాజ్యాంగం అంటే మనల్ని మనం పరిపాలించుకోవడానికి కింద స్థాయి నుంచి ప్రధానమంత్రి వరకు, రాష్ట్రపతి వరకు ఎవరి విధులు ఏంది, ఎవరి బాధ్యతలు ఏంది అని ఒక పరిపాలన కోసం కానీ, ఒక అడ్మినిస్ట్రేషన్ పరంగా కానీ, ప్రజలకు హక్కులు కానీ, విధులు కానీ, బాధ్యతలు కానీ ఇవన్నీ కావాలి. కాబట్టి వాటన్నిటిని రాసి ఈ రోజు నుంచి మనకు అమల్లోకి వచ్చిందన్నమాట. ఈ రిపబ్లిక్ డే రోజు నుంచి నవంబరు ఇరవై ఆరు రాజ్యాంగం ఆమోదిస్తే మనకు జనవరి ఇరవై ఆరు అమల్లోకి వచ్చిందన్నమాట. సో ఆ శిశువు పెరిగి పెద్దవుతూ ఉంది. సో స్త్రీలు అన్నిటల్లో సమాన భాగమైనరు. సో అట్టడుగు వర్గాల వాళ్ళు రాజకీయంగా ఎదుగుతున్నారు. సో పేదవాళ్ళు ధనికులుగా మారుతున్నారు ఈ రాజ్యాంగం పుణ్యమే. లేకపోతే ఇప్పటికీ రాచరికమో లేకపోతే భూస్వామ్య వ్యవస్థ లేదా ఏదో ఒకటి ఉండేది. కానీ ఈ రాజ్యాంగం మూలంగా.